హలో అండి, అందరికీ నమస్తే. పురుషుడు ఎప్పటికీ చేయకూడని పనుల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కొంతమంది పురుషులు స్త్రీకి కొన్ని రహస్యాలను చెబుతూ ఉంటారు. అలా చెప్పడం వల్ల ఆ స్త్రీ ఆ విషయాలను తనలో ఉంచుకోలేక మరొకరితో పంచుకుంటుంది. కాబట్టి పురుషుడు ప్రతి విషయాన్ని భార్యకు చెప్పవలసిన అవసరం లేదు. పురుషుడు ఇలాంటి పనులు చేస్తే తానే నష్టపోతాడు. పురుషుడికి ఎటువంటి పని లేకపోయినా స్త్రీ ముందు ఎక్కువ సమయం ఉండకూడదు. ఇది వారి మధ్య గొడవలను పెంచుతుంది. పురుషులకు స్త్రీల పట్ల పెళ్ళైన కొత్తలో ఉన్నంత కామ కోరికలు ఆ తర్వాత ఉండవు. ఈ కారణంగా పురుషుడు స్త్రీని పట్టించుకోకపోతే ఆ భార్య మరొకరితో అక్రమ సంబంధం పెట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి పురుషుడు స్త్రీ అవసరాలను తీర్చాలి. పురుషుడు ఎటువంటి బాధ్యత కారణంగా పరాయి దేశాలకు పని కోసం వెళ్తాడు. అలా ఎక్కువ సంవత్సరాలు ఆ భార్యకు దూరంగా ఉంటే తన భార్యకు మిగతా వారు దగ్గరయ్యే అవకాశం ఉంది. కాబట్టి భార్యను వదిలి విదేశాలలో ఎక్కువ కాలం ఉండకూడదు. ఈ చిన్న వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు please. Thanks for watching. Subscribe for more interesting videos.